Praise the Lord, hallelujah. Voice of Justice అండి. నేను మీ జ్ఞాన సుందరి. లూకా సువార్త ఐదో అధ్యాయం చూసినట్లయితేనండి, జనసమూహము దేవుని వాక్యము వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గిన్నే సరస్సు నదీ తీరమున నిలిచి ఆ, రెండు దోణెలను చూచెను. రెండు పడవలను చూశాడండి. జాలరులు, చేపలు పట్టేవారు ఆ, దిగి వలలు కడుక్కుంటున్నారు. ఉం? మరి ఏమి చేపలు పడలేదనమాట. వాళ్ళ జీవనాధారం ఏమీ లేదు. ఆ రోజు చేపలు పడలేదు. చేపలు పట్టి అవి అమ్ముకుంటేనే వాళ్ళకి మరి భోజనం ఉంటుందండి. అయితే ఆయన బోధించుట బోధించాడు. చాలా జనసమూహం వచ్చింది. సముద్ర తీరంలో ఆయన చాలా బోధించాడు, వాక్యం చెప్పాడు. ఆ బోధించిన తర్వాత ఉమ్, నీవు దోణిని లోతునకు నడిపించి చేపలు పట్టుటకు వలవేయమని సీమోనుతో చెప్పాడు. సీమోను వలలో ఉన్నాడండి. కొంచెం లోపలికి తీసుకొని పా ఆ, అని చెప్తాడు. లోపలికి తీసుకొని పా. మన ప్రార్థన కూడా పై పైన ఉండకూడదండి, లోతుగా ఉండాలి మన ప్రార్థన, ఆత్మీయంగా ఉండాలి మన ప్రార్థన. నిజమైన ప్రార్థన శక్తి కలిగి మనం ఉండాలండి. అదే లోతు అంటే. ఉమ్, అయితే సీమోను, ఏలినవాడ, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి, రాత్రి అంతా కష్టపడ్డాం నాయన, ఒక్క చేప కూడా దొరకలేదు. కానీ నీ మాట చొప్పున మేము వలలు వేస్తాం. నీ మాట చొప్పున మేమంతా పడ్డాము, చాలా కష్టపడ్డాము, ఒక్క చేప దొరకలేదు. అయితే నీ మాట చొప్పున, నీ మాట చొప్పున మాకు జరుగునుగా. కానీ ఆ, వలలు వేసినప్పుడు వారు అలాగు చేస్తే విస్తారమైన చేపలు పట్టారు. నిజంగా చేపలు ఎక్కడుండేయో తెలుసు, వా- వాళ్ళంతా పట్టారు, అయినా కానీ పడలేదు. ప్రభు ఒక్క మాట, ప్రభు పట్ల వినయం చూపించారు, ప్రభు మాట విన్నారు. మనము కూడా ప్రభు మాట విని మరి పట్టినట్లయితే, వాళ్ళు వేసినట్లయితే విస్తారమైన చేపలు పట్టారు కదండి. ఓ పిగిలిపోవునట్లుగా చేపలు పట్టారు. కానీ వేరొక దోణిలో ఉన్న వాళ్ళని సైగ చేసి పిలిచి సిగ్నల్ చేసి, రాండి రాండి, చాలా చేపలు పడ్డాయి, మాకు చాలా చేపలు పడ్డాయి అని చూసి ఆ, అందరినీ పిలిచి ఆ, మరి ఆ వలలు గుంజినట్లయితే పెద్ద పెద్ద చేపలు, ఆ, మరి చేపలు అందులో పడ్డాయండి. రెండు దోణిలు మునుగునట్లు నింపారంట ఆ చేపలన్నీ కూడా. రెండు దోణులు మునుగునట్లు నింపి అప్పుడు సీమోను పేతురు అది చూసి, ప్రభువా ప్రభువా నన్ను విడిచిపో ప్రభువా, నేను పాపాత్ముడిని అయినప్పటికీ నాకు ఇంత మేలు చేశావు ప్రభువా, ఆ, మరి అని ఆయన అతడు ఏడుస్తాడంట సీమోను పేతురు. ఉం? కాబట్టి అప్పుడు అంటారు, ప్రభు ఇప్పటి నుండి నువ్వు మనుషులను పడతావు, మరి చేపలను కాదు అని. ప్రభు ఎళ్ళు సమస్తమును విడిచిపెట్టి అప్పుడు సీమోను పేతురు ఏసైతో వెళ్తాడండి. మనల్ని కూడా మరి మనుషులను పట్టేవారిగా చేస్తాడు ప్రభు. మనం దేవుని వాక్యం చెప్పడమే మనుషులను పట్టడం. మన మాట దేవుడి వాక్యం విన్నారు ఒకళ్ళంటే మనుషులను నువ్వు పట్టినట్లే. ఆ? కాబట్టి నీ మాటతో, నీ యొక్క నీ యొక్క మర్యాదతో ఇంకొకరికి దేవుని వాక్యం ప్రకటించు. ఆమెన్. Praise the Lord.